హలో అండి, ఈరోజు వీడియోలో Chepala pulusu వండుతున్నాము.
వచ్చిందయ్యా వయ్యారి.
Kanaganthala chepala pulusu అండి, చాలా బాగుంటుంది. మా సైడ్ దొరికే చేపల్లో ఇదొక రకం అండి. ఇది వచ్చేసి సముద్రం చేప. ఈ చేపను మేము ఇంటి దగ్గర తీసుకున్నామండి. చేపలు అమ్మే ఆవిడొస్తే ఆ కన్వర్జేషన్ కూడా షేర్ చేస్తాను, చూడండి సరదాగా మీరు కూడా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఈ చేపలు అమ్మే వాళ్ళతో చాలా డేంజర్ అండి. అందరూ అలా కాదు కానీ ఒక ఆవిడైతే మొన్న సొర చేపలు తీసుకొస్తే తీసుకున్నాము. ఆవిడ బుట్ట మీద అలా చేపలు పడుతుంటే వీడియో తీసాను. కొనుక్కున్నప్పుడు కూడా తీస్తే బాగుంటుంది కదా ఇన్స్టాగ్రామ్ రీల్కి అనేసి అనుకుంటే అనుకోకుండా ఆవిడ ఫేస్ కూడా పడిపోయింది. సైడ్ నుంచే కదా అనేసి ఇంకా క్రాప్ చేయలేదు.
You have social conscience, you have civic sense. Come here, come here, come here, you fellow.
నేను అసలు తప్పుగా ఏం తీయలేదు, ఏదో సైడ్ నుంచి కొంచెం పడింది అంతే. మెగాస్టార్ చిరంజీవి గారు అంత ఫేమస్ చేసేసిందండి. తను ఫేమస్ అవుదాం అనుకుందో, నా ఛానల్ని ఫేమస్ చేద్దాం అనుకుందో, మరి మొత్తానికి తెలియని వాళ్ళకి కూడా తెలిసేలాగా చేసింది ఛానల్ గురించి. అది కూడా మంచిదే కదా.
చిన్నప్పటి నుంచి అంతే. యా. నాకు దేవుడు ధైర్యం ఇచ్చాడు, ఒక వరం.
ఆ చేపలమ్మ కథ వచ్చేసి ఇది.
Topic is over.
అయ్యో చేపలు మంచి అంటే రెండు నెలలు నుంచి రావట్లేదు అయ్యి. అది అంటుంది ఆవిడ, మన మెత్తలు బొలుచుకున్నారు వాళ్ళకి ఏం రావట్లేదు అంటుంది.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా.
ఏంటండి
అయ్యి పెద్ద ఎవరు కొనేసుకోరు,
ఎవరు కొనరండి.
మీ దగ్గర చాలా విషయాలు నేర్చుకోవచ్చండి.
చాలా బాగుంటాయండి ఈ Kanaganthalu. పులుసు పెట్టుకుంటారు, ఇగురు పెట్టుకుంటారు, ఫ్రై కూడా చేసుకుంటారండి. మేమైతే ఇప్పుడు పులుసు పెడదామనేసి అనుకుంటున్నాము. ఎంత ఉంటాయి చేపలు? కేజీ ఉంటాయా?
కేజీన్నర ఉంటాయి.
ఈ రెండు చేపలు కలిసి కేజీన్నర ఉంటాయండి.
యాక్టింగ్ చెయ్య నువ్వు, ఓవర్ యాక్టింగ్ చేయకు.
చేపలు అమ్మే ఆవిడైతే టూ ఫిఫ్టీ చెప్పిందండి చేపలు. ఆఖరికి మేమైతే బేరమాడి నూట ముప్పైకి తీసుకున్నామండి. మా గోదావరి వాళ్ళం అంతే కదండి, బేరమాడటంలో ముందుంటాం కదా.
వాడు దొంగ అయితే నువ్వు గజ దొంగవి.
ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేస్తున్నాము. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. అలాగే ఒక టమాటా, ఏడెనిమిది వెల్లుల్లిపాయ గుళ్ళు వేసుకోవాలి. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి చేపలు క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఈ చేపలు ఇలాగే ఉంటాయండి, రెడ్గా ఉంటాయి, మటన్ లాగా అనిపిస్తుంది. మటన్ లాగా అనిపిస్తుంది కదా చూడ్డానికి, ఇలానే ఉంటాయండి రెడ్గా. ఇది వచ్చేసి చింతపండు అండి. పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకోవాలి.
Chepala pulusu కదా, ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఐదు స్పూన్లు వేసుకోవాలండి, ఐదు ఆరు అలా వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, దానిని వేసుకోవాలి. మసాలా పేస్ట్ మొత్తం వేసేసుకుని వేయించేసుకోవడమే. కొంచెం వేయించుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఐదారు వేసుకోవాలండి పచ్చిమిరపకాయలు. ఆనియన్ పేస్ట్లోని పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. కూరలోకి సరిపడింది మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడే మిగిలినవి కూడా వేసుకోవాలి.
లేదు మరి ఇంట్లో పైసలు.
కారం, పసుపు కూడా కొద్దిగా పసుపు వేసుకోవాలి, పావు స్పూన్ అలా. కారం వచ్చేసి నాలుగు స్పూన్లు వేసుకోవాలండి. Chepala pulusu కదా, నాన్ వెజ్ అంటేనే కారం ఎక్కువగా పడుతుంది కదండి. ఈ చేపలు కూడా రెండు పెద్ద పెద్దవే కాబట్టి నాలుగు వేసుకోవాలి కారం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని వేయించుకుందాము. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలండి. ఈ చేపలు వచ్చేసి సముద్రం చేపలండి, సముద్రంలో ఉంటాయి ఈ Kanaganthalu.
తెలుసు అంకుల్.
ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా ఆ మసాలా మొత్తం కలిసి పీసెస్కి కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
చాలా శాఖలు ఉన్నారా నీలో.
వెంటనే పులుసు వేసుకోకుండా చేపలకి పట్టే విధంగా కాసేపు ఉంచుకుంటే బాగుంటుంది పీసు, మసాలా మొత్తం పట్టి.
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
ఈ చేపల్లో ముళ్ళులు చాలా తక్కువ ఉంటాయండి, ఒకటే ముళ్ళు ఉంటుంది మధ్యలో. ఇదండి ఇలా మిక్స్ చేసేసుకున్నాక మంట కొద్దిగానే పెట్టుకుని ఇలా ఉంచుకుని మూత పెట్టుకోవాలి. అడుగంటి పోతుంది కాబట్టి మంట చాలా తక్కువగా పెట్టుకొని ఇలా ఉంచుకోవాలి టూ మినిట్స్ అలా. చేప ముక్కలు మగ్గుతూ ఉంటాయి కదా, ఈలోపు చింతపండు రసం తీసుకుందాము.
ఇలా మనకి సరిపడిన పులుసు ఇలా వాటర్ వేసుకొని తీసుకోవాలండి. పులుసు తీసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి ఒక దాంట్లోకి. ఇలా టూ మినిట్స్కి చేప ముక్కలు మగ్గిపోతాయి, మసాలా కూడా మంచిగా పడుతుంది. ఇప్పుడు పులుసు వేసేసుకుందాము, చింతపండు పులుసు. ఇప్పుడు మంట పెద్దది చేసేసుకోవాలండి. పులుసు వేసేసుకున్నాం కదా, ఒకసారి కలిసేలాగా పై పైన మిక్స్ చేసుకోవాలి, చేప ముక్కలు విరిగిపోకుండా. ఇప్పుడు పులుసు మరుగుతుంది కదా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం, బాగుంటుంది పులుసు మరుగుతున్నప్పుడు వేసుకుంటే. మూత పెట్టేసుకుందాము. పులుసు బాగా పైకి మరిగే వరకు కూడా ఇలా పెద్ద మంటే ఉంచుకోవాలి. తర్వాత అలా చిన్నగా మంట పెట్టుకొని పులుసు మరిగే వరకు మరిగించుకోవడమే. చిక్కబడితే తెలుస్తుంది కదా పులుసు, అప్పటి వరకు కూడా చిన్నగా మంట పెట్టుకొని మండించుకోవాలి. పులుసు మరిగిపోయిందేమో చూద్దాం. ఇదిగోండి, నూనె పైకి తేలిపోయింది కదా, ఇంకా మరిగిపోయినట్లే పులుసు కూడా చిక్కబడిపోయింది. పీస్ చూపిస్తాను. ఇదిగోండి, పులుసులో ఎంత బాగుందో కదా చేప ముక్క. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ Kanaganthala pulusu. మీకెంతమందికి ఈ Chepala pulusu తెలుసో కామెంట్ చేయండి.
Okay okay.
పులుసు చూడండి ఎంత గుమగుమలాడిపోతుందో, స్మెల్ కూడా సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇప్పుడు టేస్ట్ చేస్తాను పులుసు ఎలా ఉందో, ఉప్పు అవి సరిపోయినాయేమో చూస్తాను.
అబ్బా సూపర్.
చాలా బాగుందండి పులుసు, చాలా టేస్టీగా ఉంది. ఉప్పు కారం అన్నీ సరిగ్గా సరిపోయాయి. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
సరే.